Annamayya జిల్లా రాయచోటిలో జరిగిన షైనింగ్ స్టార్స్ రెండు వేల ఇరవై ఐదు ప్రతిభా పురస్కార కార్యక్రమంలో రైల్వే కోడూరుకు చెందిన పసుపులేటి చరిత్రాధిని అనే విద్యార్థిని దాతృత్వం చాటుకుంది. పదవ తరగతిలో ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించి షైనింగ్ స్టార్స్ కు ఎంపికైన రైల్వే కోడూరులోని విక్టరీ హై స్కూల్ కు చెందిన పదవ తరగతి పసుపులేటి చిరాత్రాన్ని ప్రతిభ అవార్డు ద్వారా ఇరవై వేల రూపాయల చెక్కును, మెడల్, ప్రశంసా పత్రంను అందజేశారు. మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా తనకు వచ్చిన ఇరవై వేల చెక్కును తన తండ్రి ఆనంద విద్యాసాగర్ అభిమాన హీరో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అందజేసి పిఠాపురంలో అనాథ శరణాలయాలకు ఖర్చు చేసేందుకు విరాళంగా ఇస్తానని విద్యార్థిని పసుపులేటి చరితాద్రిని అక్కడ జరిగిన సభలో ప్రకటించారు. దీంతో విద్యార్థిని తీసుకున్న నిర్ణయానికి అక్కడ ఉన్న అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి, టీడీపీ నాయకులు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి, విద్యాశాఖ అధికారులు సైతం ఫిదా అయ్యారు. విద్యార్థిని పసుపులేటి చరితాద్రిని జిల్లా కలెక్టర్, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
Come over to the dais to please occupy your places.
ఉండాలి.
రామ్ జగదీష్ తర్వాత గాయత్రి. గాయత్రి ఉన్నారమ్మా?
Monishka five eighty four, Z P High School, Gunikunta, Sampepalli.
పీసుంటుపల్లి Ram Jagadish ఎవరు మీరు?
Next.
Gayatri వచ్చారా?
సెల్లు ఎవరి రెడపా ఏమి ఎతక అడ్డం పెట్టదు. ఉండు ఉండుమా ఉండుమా ఒక నిమిషమ్మా.
H M గారు కూడా.
తనకు వచ్చిన scholarship twenty thousand deputy C M Pawan Kalyan గారికి డొనేట్ చేయాల్సిందిగా కోరుకుంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు చరితార్థిని. నేను అన్నమయ్య జిల్లాకి చెందిన రైల్వే కోడూరు మండలం నుంచి పదవ తరగతి కంప్లీట్ చేశాను. ఇక్కడ నాకు ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ రావడం వల్ల నాకు ప్రతిభ అవార్డు ఇచ్చారు. దానికి తరపున నాకు ఇరవై వేలు నగదు బహుమతి ఇచ్చారు. దానికి సం ఆ బహుమతిని నేను జనసేన పార్టీ అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం అనాథ శరణాలయానికి సంబంధించిన సేవా కార్యక్రమానికి డొనేట్ చేస్తానుకుంటున్నాను.
డొనేట్ చేయదలుచు
ఇది నేను ఎందుకు చేస్తున్నానంటే మా నాన్నకి పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం. ఆయన చేసే ప్రతి ఒక్క పనిలో
పనిలో మా నాన్నగారు ఫాలోవర్గా ఉండి డివోట్ చేసి మరీ పవన్ కళ్యాణ్ గారు చేసే ప్రతి ఒక్క పనిని ఉద్దేశంగా తీసుకొని మా నాన్నగారు హెల్ప్ చేయమన్నారండి.
అందుకని నేను నాకు వచ్చిన నగు నగదు బహుమతిని అనాథాశ్రయాలయం పవన్ కళ్యాణ్ గారి తరపున అనాథ అనాథ శరణాలయానికి డొనేట్ చేయదలుచుకుంటున్నాను. నేను విక్టరీ హై స్కూల్లో చదివాను. చెక్కుని మా నాన్నగారి చేతుల మీద అందిస్తాను.
అందరికీ నమస్కారం. మా చెల్లికి వచ్చిన ప్రతిభ అవార్డులో వచ్చిన స్కాలర్షిప్ అమౌంట్ని మా చెల్లి మా నాన్నగారి కోసము, మా నాన్నగారు ఇష్టపడిన పవన్ కళ్యాణ్ గారి కోసము, ఆయన ఫాలోవర్ అయ్యి ఆయన ఏ పని అయితే చేయదలిచారో దానికి మేము ఒక ఫార్వర్డ్ స్టెప్ అనేది తీసుకొని తనకు వచ్చిన స్కాలర్షిప్ అమౌంట్ని సార్ ద్వారా మేము ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాము. ఇది మా నాన్నగారి చేతుల మీదుగా సార్కి వెళ్ళాలని మీడియాని కోరుతున్నాను. Thank you.